గతం నుంచి మనం చూస్తూ ఉన్నామండి, చంద్రబాబు గారు అధికారంలోకి రాకముందు నుంచి కూడా రాష్ట్రం ఆర్థికంగా లోటులోకి వెళ్ళిపోతుంది, ముప్పై సంవత్సరాలకి వెనక్కి వెళ్తుంది అని ఆయన చెప్పడం కావచ్చు. ఇంకా అధికారంలోకి వచ్చాక మనం చూసాము అసెంబ్లీలో ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేయడం ఆర్థిక శాఖపై. సో అప్పుడు వైసీపీ నుంచి కొంతమంది బయట నుండి మీడియా సమావేశాలు పెట్టి కమెంట్స్ చేశారు తప్పించి ఎవరొక్కడు కూడా అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పిన పరిస్థితి లేదు. సో అదే విషయాన్ని ఇప్పుడు అఫీషియల్గా నీతి ఆయోగ్ చెప్పడం జరిగింది. సో అదే జ చంద్రబాబు గారు చెప్తుంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. సూపర్ సిక్స్ హామీలను తప్పించుకునేందుకే ఈ ఈ నాటకానికి తెరలేపారు చంద్రబాబు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అధికారంలోకి వచ్చినాక ఎన్నాళ్ళకి ఆయన ఇచ్చిన హామీలను అమలు చేశారు? అలాగే సార్ అన్నట్టు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి అమలు అమలు పరిచారా? ఎందుకంటే మేనిఫెస్టో తీసుకొని ఇంటికి వెళ్ళి ఓట్లు అడిగాము, ఆ దమ్ము మాకుంది అని చెప్పి కూడా వాళ్ళు ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ హామీల్లో ఎన్ని అమలు పరిచింది, ఇంకెన్ని అమలు పరచాల్సి ఉంది? అండ్ ఈ హామీలపై కూడా నిన్న చంద్రబాబు చెప్పారు కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటంటారు?
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అమలు చేయనని ఎక్కడా చెప్పలేదు, number one. Number two, Jaganmohan Reddy May నెలాఖరికి వస్తే పదవిలోకి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై జనవరి ఇరవై తర్వాత వాళ్ళు పథకాల ఇంప్లిమెంటేషన్ మొదలుపెట్టారు. మరి దీనికి సాక్షి మీడియా ఏం చెప్తుందో ఇవాళ అడగండి. అంటే ఎనిమిది నెలల కాలం పట్టింది వాళ్ళకి. వీళ్ళు ఎప్పుడు చేశారు? వీళ్ళు నవంబర్లో దీపం పథకం అమలు చేశారు. పెన్షన్ ఎప్పుడు ఇచ్చారు? వీళ్ళు జూన్ పన్నెండు వస్తే జూలై ఫస్ట్కే పెన్షన్లు వచ్చేసాయి కదా. అంతకు ముందుది కలిపి రెండు నెలలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చారు కదండి. మరి వీళ్ళు కూడా ఇవ్వాలి అనుకుంటే వీళ్ళు జూన్ పన్నెండు అంటే వీళ్ళు ఫిబ్రవరిలో మొదలు పెట్టాలి లెక్క ప్రకారం వీళ్ళ పథకాల అమలు. నేను చెప్పేది ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? పెన్షన్లు ఏ రోజైనా ఫస్ట్కి వేశాడా ఎప్పుడైనా? వీళ్ళు ఈవెన్ ఫస్ట్ కంటే ముందు కూడా ఇస్తున్నారు. ఆదివారం వస్తే ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పయో తారీఖు వేసేస్తున్నారు, అయితే ముప్పై ఒకటి వేస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా మాట్లాడమనండి. ఇప్పుడు మీరు చెడు అనుకున్నది ఎలా చూపిస్తున్నారు? మీరు అనుకున్నది, I'm sorry, మనం అనుకోవట్లే, ప్రజలు అనుకోవట్లే. కానీ మంచి ఎందుకు మీరు చెప్పరు? మనం మొదటి నుంచి అదే చెప్తున్నాను, ప్రతిపక్షంలో ఉంటే ఏ పార్టీ అయినా ఫస్ట్ వాళ్ళు చేసిన చెడు చెప్పినప్పుడు పక్కనే మంచి కూడా చెప్పు, అది నేర్చుకోండి మీరు ఆ సంస్కారం అంటున్నాం మనం.
ఒక్కరోజు రాశారంట మేడం, ఇరవై కంపెనీలు వస్తే గ్రీన్ హైడ్రోజన్ కంపెనీ శంకుస్థాపన చేసినా రాయకపోతురి, ఆర్ఎస్ఎల్ మిట్టల గురించి రాయకపోతురి.
రాయరు.
వాడమ్మ బండ బడవ బీపీసీఎల్ అంత పెద్ద ప్రాజెక్ట్ వస్తే తొంభై ఆరు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు, యాభై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీని రామాయపట్నం వస్తే రాయకపోతుండ్రి.
మధు మధు గారు రాయకపోవడం సంగతి అట్టుంచండి, కానీ ఇవన్నీ ఎంఓయూలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చుకుంటే ఇప్పుడు చంద్రబాబు గారు దావోస్ వెళ్ళి కలరింగ్ ఇస్తున్నారు, ఏం తెచ్చుకున్నట్టు అని చెప్పి.
అదే ఇప్పుడు వీళ్ళ వీళ్ళు అది గుడ్డ అమర్నాథ్ గారు చెప్తారు, పాపం మన జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, మేము అన్నీ చేసేసాము, మేము అన్నీ ఇచ్చేసాము, మా వల్లే వచ్చేసాయి, మేము ఇంత అభివృద్ధి కొత్తగా అభివృద్ధి సంపద అనే పదం మనం గతంలో కూడా చెప్పుకున్నాం.
జగన్మోహన్
కరెక్ట్గా ఎన్నికల ముందు వాళ్ళ అంటే ఇంకా ఎలక్షన్ ఇది ఆగిపోయాక, ప్రచారం ఆగిపోతుందన్నాక ఒక నాలుగు రోజుల ముందు చెప్పారు. అంతవరకు వాళ్ళు ఎంతసేపు సంక్షేమాలు రెండు బట్టలనే మాట్లాడారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఆరు అదే సూపర్ సిక్స్ చెప్పి తర్వాత మేము ఇంత అభివృద్ధి చేస్తాము, ఇంత ఇది చేస్తామని చెప్పడం మొదలుపెట్టాక, సంపద సృష్టిస్తామని చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి వచ్చాక వాళ్ళు ఆ పదాలు వాడడం మొదలుపెట్టారు. అయితే ఇవాళ మీరు గమనిస్తే కనుకైతే ఖచ్చితంగా సూపర్ సిక్స్ వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇప్పుడు రెండు చేశారు ఆల్రెడీ. ఇంకా మీరు చూసుకుంటే కనుకైతే మే తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తల్లికి వందనం ఇస్తారు. ఇప్పుడు వాడు ఏమి ఇచ్చారు ఇవాళ సాక్షిలో? అరవై ఎంత ఎనభై రెండు లక్షల అండి, అరవై రెండు లక్షల తల్లులు ఏడుస్తున్నారు, కోటి ఎనభై లక్షల తల్లులు ఏడుస్తారట.
ఎవరు ఏడవలేదు మేడం, చెల్లి ఆడొస్తుంది, వాడి తల్లి ఆడొస్తుంది.
వాళ్ళ తల్లి ఏడుస్తారు ఇద్దరే
రాష్ట్రంలో ఏడ్చేది ఇద్దరే, వాడి చెల్లెళ్ళు ఇద్దరు, వాడి తల్లి ఒకటి, వాళ్ళు ముగ్గురు ఏడుస్తారు. ఇంకొక ఆమె ఏంటంటే ఓయమ్మ పాయనే దోపిడీ పాయనే ఆమె ఏడుస్తా ఉంది.
అది, అంతేగాని ఎవడు ఏడవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్లో ఇవ్వాల్సిన బాధ్యత యాక్చువల్గా గత ప్రభుత్వం అంటే వైసీపీ ఇచ్చి ఉండాలి. ఎందుకంటే మార్చి పదహారు వరకు ఎన్నికల కోడ్ రాలేదు. మరి అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు వీళ్ళు? వీళ్ళు నెక్స్ట్ ఇయర్ కదా వీళ్ళు ఇస్తారు, మీకు ఎందుకు కంగారు? ఇంకా మీరు రైతుకు సంబంధించి రైతు భరోసా అది కూడా ఇస్తారు, ప్రతి ఒక్కటి ఇస్తారండి. ఇప్పుడు ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు కదా.
ఇప్పుడు ఒకటి మేడం, ఈ బడ్జెట్లో కూడా నేను చెప్తున్నా కదా, రైతు భరోసా కింద కేంద్రము రెండు వేలు రెండు వేలు ఇప్పుడు నాలుగు వేలు ఆల్రెడీ వేసింది. నాలుగు వేలు యాడిచ్చారా ప్రభుత్వం ఏడన్నా? కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రెండు దఫాలు వేసేసింది. రెండు వేలు రెండు వేలు చొప్పున నాలుగు వేల రూపాయలు రైతులందరి అకౌంట్లో, కేంద్ర ప్రభుత్వం గుర్తించిన రైతులందరి అకౌంట్లో నాలుగు వేలు పడినా. ఏ రోజన్నా పేపర్లో యాడిచ్చారా? ఇలేదుగా. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే కదా మేడం, పేపర్ ఇచ్చుకోవాలిగా ఏళ్ళ.
అంటే వీళ్ళు
ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చారు. నేను మాట్లాడుతుంటే ఇప్పుడు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఆ ఆరు వేల పథకాన్ని పదివేలు చేయబోతుంది.
మొన్న ఆల్రెడీ వాళ్ళు డిక్లేర్ చేశారు.
రేపు బడ్జెట్లో ఆరు వేల రూపాయలు ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని పదివేలు చేయబోతున్నారు.
రైట్ రైట్
ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మీద పడే వాటా ఎంత? పదివేలే కదా. అది లేకపోతాడు చంద్రబాబు నాయుడు. ఇన్ని వేల కోట్లు ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళ పోలవరం నిర్వాసితులకి ట్రిపుల్ ఆర్కి కట్టలు కట్టలు ఇచ్చిన డబ్బు వాడు పెట్టిపోయినటువంటి మొండి బెక్కాలన్నీ ఇచ్చుకుంటా వస్తున్నాడు కదా, రైతులు కాపుతాడా? మీరు చూడండి, ఈ మార్చి థర్టీ ఫస్ట్ లోపల రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో సడన్లీగా ఒకరోజు వేసేస్తాడు. సడన్లీగా ఒకరోజు పడతాయి. టెన్షన్ పడాల్సిన రైతన్నలందరికీ నేను చెప్తున్నాను, మార్చి థర్టీ ఫస్ట్ లోపల కేంద్ర ప్రభుత్వం రేపు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోయే ముందు, పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ చదవకపోయే ముందు రైతులందరి ఖాతాల్లో డబ్బులు పడతాయి చూడండి. రాసి పెట్టుకోండి డైరీలు.
అన్నదాత సుఖీభవ ఇంప్లిమెంటేషన్ అవద్దో లేదు చూడండి, ఖచ్చితంగా అవద్దనమాట. ఈడు రాత రాతలకు భయపడి చూసుకోవాలా.
మొన్ననే చూసాం రైతుల నుంచి ధాన్యం సేకరణ జరిగినప్పుడు కూడా వాళ్ళకి ఒకటి రెండు రోజుల్లోనే అమౌంట్.
వాడి కాలంలో ఆరు నెలలు తొమ్మిది నెలలు కూడా ఇలా ధాన్యం సేకరణ డబ్బులు
ఒక్క రోజులోనే ఇచ్చేసారు
అవును, ఒకరోజు
నలభై ఎనిమిది గంటల్లో
వాళ్ళు. వాళ్ళు అప్పుడు ఎప్పుడు చేశారు? వాళ్ళు ఎన్ని ఎన్ని పెండింగ్లోనే ఉన్నాయి.
రైతులందరూ చాలా సుఖసంతగా. ఆరు వందల ముప్పై కోట్లు చంద్రబాబు నాయుడు ఇచ్చిండు ధాన్యం డబ్బులు వాడు పెండింగ్ పెట్టిపోతే.
మన ఎన్ని ఇచ్చారండి? ఇప్పుడు ఎన్ని బకాయిలు చెల్లిస్తున్నారు అవి మాట్లాడితే ఒక్క శాఖలో వాళ్ళు పేమెంట్స్ చేశారా? ఏది ఏమైనా మొత్తం అన్నీ జరుగుతాయండి. ఇప్పుడు అవి జరుగుతాయి కాబట్టి వాళ్ళు ఇవాళ భయపడి ఇలా రాసుకున్నారు. అంటే ఓ పక్క సంక్షేమం, ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంపద, ఈ మూడు ఆయన ప్రయారిటీస్. సో ముందు అభివృద్ధి జరుగుతోంది, సంపద సృష్టి జరుగుతుంది. ఇప్పుడు పెట్టుబడులు వచ్చాయి కాబట్టి ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, ఎంత నాలుగు లక్షల మూడు వేల చిల్లర ఉద్యోగాలు వస్తున్నాయి. ఇవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక ఇవాళ సాక్షి వాళ్ళు రాతలు రాశారు.
అంటే అభివృద్ధి జరుగుతున్న విషయం గమనించి కూడా గమనించినట్టుండి కేవలం పదవుల మీద వ్యామోహంతో ఇక్కడ ప్రతిపక్షాలంటే విమర్శించడం కామన్, కానీ ఆ విమర్శల్లో కూడా విశ్వసనీయత ఉండాలి కదా.
ఇవాళ అంటే వాళ్ళ పదాలండి అవి.
ఇలా ప్రజలను తప్పుదోవ పట్టిస్తే
వాళ్ళ ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి స్లోగన్ కదా అది, విశ్వసనీయత అనేది జగన్మోహన్ రెడ్డి స్లోగన్. అంటే ఏదైతే అదే అంటే ఏది ఉండదు కాబట్టి ఏది లేదో అది వాళ్ళు చెప్తారు, వాళ్ళ దగ్గర ఉండదు అది.
ఆ స్లోగన్ అదే, విమర్శల్లో విశ్వసనీయత ఎక్కడా కనిపించట్లే.
కాబట్టి మనం వాళ్ళ మాటలు అసలు మనం విశ్వసించక్కర్లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, చంద్రబాబు నాయుడు గారు ఇందాక వారు చెప్పినట్టుగా అన్నీ చేసి చూపిస్తారు, కొంచెం ఓపిక పట్టమనండి. తర్వాత మీరు ఇంకో మాట అన్నారు, రేపొద్దున్న ఎన్నికలు వస్తాయి స్థానిక ఎన్నికలని. స్థానిక ఎన్నికలు వాళ్ళు నెగ్గడం ఏమిటి, అసలు క్యాండిడేట్ ఉంటే కదా అక్కడ నిల్చోటానికి ముందు.
ఇప్పుడు అంత మాటలు మాట్లాడుతున్నాడు కదా వాడు, వాడు ఏం పేరు, వాడి పేరు సకల శాఖల మంత్రి ఒకడు ఉన్నాడు కదా, వాడు మగాడైతే వాడు ఊళ్ళో సర్పంచ్కి పోటీ చేసి గెలమను. వాడు పొడుగు పొడుగు మాటలోనే పెద్ద నాయకుడు అంటున్నాడు కదా బెజ్జల దేవుడు. వాడు మగాడైతే వాడు ఊళ్ళో పంచాయతీకి పోటీ చేసి, వాడు మగాడైతే సర్పంచ్కి గెలిస్తే, నేను మళ్ళీ చెప్తున్నా కదా, వాడి ఇంట్లో బతికినంతకాలం పారే పాలేరుగా పనిచేస్తా. సజ్జలు అనేవాడు వాడు ఊళ్ళో సర్పంచ్గా నిలబడి పోటీ చేసి గెలిస్తే, సర్పంచ్కి గెలిస్తే చాలు, ఎమ్మెల్యే వద్దు, ఎంపీ వద్దు, ఎంపీటీసీలు కూడా అడగటంలా. సజ్జలు అనేవాడు వాడు బిజ్జల దేవుడు పెద్ద తోపంటే వాడు మగాడు అంటుండగా, వాడు ఊళ్ళో సర్పంచ్గా కానీ ఈ బిజ్జల దేవుడు కానీ గెలిస్తే నేను బతికున్నంత కాలం వాడు ఊళ్ళో వాడు కాలు కలతా, వాడు ఊళ్ళోనే పనిచేస్తా, వాడు ఇంట్లోనే పనిచేస్తా. సవాల్ సేకరించరా బిజ్జల, నువ్వు మగాడి వచ్చి సవాల్ సేకరించు. నీ ఊళ్ళో నువ్వు కానీ సర్పంచ్గా కానీ గెలిస్తే నేను బతికున్నంత కాలం నీ ఇంట్లో నీ పాదాలు తుడుస్తా బతకతారా బిజ్జల దేవుడా, ట్రై చేయరా.